మనం ఇప్పుడు ఇక్కడ షాప్స్ చూడండి, ఇక్కడ బీచ్ బయట నీట్గా ఎంత బాగున్నాయో. మన షరత్తో మన నేనే కలిసి ఇప్పుడు ఒక బాల్ అయితే కొనడానికి, నీటిలో దిగిన తర్వాత ఆడుకోవడానికి బాల్ అయితే కొనడానికి వెళ్తున్నాం. చూడండి, ఏది కావాలన్నా దొరుకుద్ది ఇక్కడ. డ్రింక్స్, ఫ్రూట్స్, ప్రతిదీ. ఆఖరికి ఇక్కడ సర్ఫ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి సర్ఫింగ్ చేయడానికి. ఆఖరికి వాటర్ టెంట్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి.
ఇదే బాగుంది.
సర్ఫ్ బోర్డ్స్ అంట, గాలికి ఎగిరిపోతున్నాయి. మనకు సర్ఫింగ్ రాదు, ఏదంటే తీసుకుందాం. కొన్ని షూస్, ఇక వాటర్ టెంట్స్ నీటిలో వేసుకుని పడుకుంటే నీకు చల్లగా ఉంటుంది అన్నమాట నీటిలో.
మామా, ఏ బాల్ కొన్నావు?
చెప్పమా? రగ్బీ బాల్ కొను.
ఇదిదా?
అదే ఆగు.
ఒరే, పెద్ద లేవేట్రా, చిన్నది తెద్దాం.
చిన్న బాల్స్ ఆడుకోవడానికి, పెద్దది వేస్టా. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బాల్ తీసుకున్నాం ఇక్కడ ఆడుకోవడానికి. మీకు బీచ్ వ్యూ కూడా చూపిస్తాను, చాలా బాగుంది. మంచి మంచి వ్యూస్. నడుచుకుంటూ వెళ్ళాలంట. మన ఆర్చ్ ఉంటుంది ఇక్కడ. నా వెనకాల అక్కడ దూరంగా చూసినట్టయితే కాటేజెస్ కనిపిస్తాయి. ఇక్కడ స్టే చేయడానికి, ఓవర్ నైట్ స్టే చేయడానికి వస్తాం కదా, అప్పుడైతే ఆ కాటేజెస్ తీసుకోవచ్చు. కాటేజెస్ తీసుకుని అందులో ఓవర్ నైట్ స్టే చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నా వెనకైతే వ్యూ ఎలా ఉందో చూడండి. వాట్ మావా, వాట్ మావా, మా విశాల మామ అయితే ఇక్కడి నుంచి డై చేస్తారంటే డై చేసి లోపల కానీ 2-3 చేపలను పట్టుకొస్తారు. రా మామ, నువ్వు కమ్మా, నువ్వు రా, అక్కడ నుంచే రా. చూడండి భలే ఉంది, నీటిలో మొక్కలు కూడా చాలా బాగా కనబడుతున్నాయి. కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను అన్నీ. ఎక్కడ స్టేట్ ట్యూన్, ఎక్కడికి వెళ్ళిపోకండి మీరు. కిందకి చూడండి, చీమల్లా కనబడుతున్నారు జనాలు అందరూ. దడుచుకున్నారు కుర్రోళ్ళు. చూడండి మొత్తం చీమలు చీమలు ఉన్నారు. చాలా బాగుంది ఇక్కడ. రాయి చూడండి, ఎవడో చెక్కాడంట దాన్ని చిన్నప్పుడు. చెక్కితేనే అలా తగిలిద్దిరా, చెక్కకపోతే అలా ఉండదు కదా. మన బాపట్ల పని అయితే టోపీ కూడా తగిలించింది. హాయ్ చెప్పు మామ.
హాయ్.
ఏడు మామ ఎదుగుతున్నావు నువ్వు?
ఏం లేదు, చెప్పు.
చెప్పు మామ, ఇక్కడ నుంచి ఎలా రా, అక్కడికి వెళ్ళి చూద్దాం.
వీడు చెప్పు. ఊరే, అక్కడ ఒక బాల్ ఉంది, అదిగో.
ఇది అక్కడ దాకానే వెళ్ళాను మామ, చచ్చిపోతాను, ఈత కొట్టరాదు నాకు. చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అయితే ఉంది. రాయిలు ఎక్కడ పడితే అక్కడ లేచి ఉన్నాయి. చాలా ఎక్సైట్మెంట్ కూడుకున్న పని ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి చూడడానికి చాలా బాగుంది, కానీ కిందకి వెళ్తే ఎలా ఉంటుంది అనేది మరి కిందకి వెళ్ళి చూడాలి. రండిరా వెళ్దాం. చూడండి ఇక్కడ జనాభా చూడొచ్చు మీరు. చాలా చాలా బాగుంది ఇక్కడైతే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అందంగా ఉంటుందని. చెరువులో మొక్కలు పుట్టలు క్లారిటీగా, ఇంకా వాటర్ ఎలా అంటే ఇంకా చేతులు వేసుకుంటే ప్యూర్ వాటర్ మన చెయ్యి ఎలా కనబడుద్దో వాటర్లో నుంచి అలాగా మొక్కలు అన్నీ కనబడుతున్నాయి. ఇప్పుడు కిందకైతే వెళ్ళాలి. మెట్లు ఉన్నాయి కదా, మీరు అక్కడ మెట్లు ఉన్నాయి అక్కడ కిందకి వెళ్ళడానికి. అక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళి చూద్దాం, కింద స్విమ్మింగ్ చేద్దాం అనుకుంటున్నాం, మరి చూడాలి కిందకి వెళ్ళి ఎంతవరకు చేయగలం అనేది.
నా వెనకైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఆర్చిలా ఉంది. ఇది ఫేమస్ ఇక్కడ. ఇది చూడడానికి మెయిన్ వస్తుంటారు అందరూ. మన దగ్గరికి అయితే వెళ్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం. అసలు అక్కడికి వెళ్ళ మనకి మెయిన్ స్విమ్మింగ్ రాదబ్బా. స్విమ్మింగ్ వచ్చి ఉంటే సరిపోను, లోపలికి వెళ్దాం. అసలు స్విమ్మింగే రాదు. ఇలాంటివి కూడా మీరు ఎప్పుడైనా సరే స్విమ్మింగ్ నేర్చుకోండి. ఇలాంటివి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనకు బాగా ఉపయోగపడుతుంది. అలా కిందకి వెళ్దాం. ఇంతకీ మీకు ఈ ప్లేస్ పేరు అయితే చెప్పలేదు కదా, డర్డిల్ డోర్ బీచ్ అంటారు. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. సమ్మర్లో వీళ్ళకి వచ్చిందంటే ఇంక పండగ ఇక్కడ. అమ్మా మెట్లు దిగలేకపోతున్నారు బాబు, ఎక్కడికి వెళ్ళినా మెట్లు బాగా తప్పిలే లేదు. సమ్మర్లో వచ్చిందంటే ఇంక పండగే. అలా ఫ్యామిలీస్తో బయటకు వచ్చేస్తారు అలా బీచ్ దగ్గరికి. ఇది ఎండలో పడుకుంటారు ఇక్కడ. వీళ్ళకి బాగా ట్యాన్ అవడం అంటే ఇష్టం, ఎందుకంటే ఇయర్ మొత్తం చలిలోనే ఉంటారు కదా జాకెట్లు వేసుకుని. బయటకు వస్తే చాలు ఇంకా జాకెట్ లేకుండా అయితే రారు. అలాంటిది సమ్మర్ వస్తే ఇలా పెద్ద పండగలా ఉంటుంది బాగా. అమ్మో ట్యాన్ అవడానికి అయితే ఇష్టపడతారు వాళ్ళు. అయ్య బాబోయ్, ఎన్ని మెట్లు ఏట్రా బాబు. రారా రారా లడ్డు. అమ్మా చూడండి నా వెనక ఎంతమంది జనాలు ఎలా కూర్చొని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. చాలా బాగుంది ఇక్కడ. ఇంకా కిందకి వెళ్దాం, ఇంకా కిందకి వెళ్ళి వాటర్ ఎంత లోతుందో చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఎవరు లేని ప్రశాంతంగా ఉన్న చోటండి ఏదో మూలకు పోవాలి. అటు సైడ్ మూల ఉంది కదా, నువ్వు అటు జరుగురా పడిపోతాను నేను. అమ్మమ్మమ్మమ్మ అయ్యి బాబోయ్,
గిన కాళ్ళు వస్తున్నాయి.
ఎక్కడ నాకు అయిపోయింది ఇంకా పని.
వచ్చేసిన వచ్చేసిన వచ్చేసిన.
వచ్చేసాం ఫ్రెండ్స్, కిందకైతే వచ్చేసాం. బాగా క్లోజ్. ఇదైతే చూడండి ఆర్చి దగ్గరికి అయితే వస్తాం మనం. ఎలా ఉంది, ఎంత క్లోజ్గా, చాలా క్లోజ్గా వస్తాం. మీకైతే ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ నేనైతే చాలా అంటే చాలా క్లోజ్గా వచ్చాం. దిగుదాము, ఇది బాగా లోతు ఉంటుందేమో అని భయం వేస్తుంది. లోతు ఉంటే మనం ఏం చేయలేం, లోపలికి అయితే వెళ్ళాను. కొంచెం లోతు లేకపోతే అయితే వెళ్ళొచ్చు. చూద్దాం కాసేపు అలా.
ఆడ కార్నర్ పోయి అశ్విని.
ఈ కొండంతా ఎక్కైతే దిగి రావాలి కిందకి. భలే ఉంది చాలా, అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇలాంటి ప్లేసెస్కి వస్తే సమ్మర్లో మాత్రం. ఇప్పుడు ఓ పక్కకి వెళ్ళి చెప్పులు తీసుకుని అన్నీ షూస్ వేసుకొచ్చాం. ఇక్కడ మనకులాగా మనకైతే బీచెస్ దగ్గర ఇసుక అయితే ఉంటుంది, కానీ ఇక్కడ చూడండి ఇసుక అయితే కాదు, రాయలు, మొత్తం రాయలే. చూడొచ్చు మీరు. అమ్మా చూడండి, ఇసుక లేదు, మొత్తం అంతా రాయిలే, మొత్తం అన్ని రాయిలే. మనం అయితే మా బీచ్కి వెళ్ళినప్పుడు ఇసుకలో అలాంటి రాయలు దొరికితే పట్టుకుని ఇంటికి తెచ్చుకుంటాం మనం. కానీ ఇక్కడ ఇసుక దొరికితే ఇంటికి పెట్టుకెళ్ళాలి. మొత్తం అంతా రాయిలే ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు ఎంత బాగుందనేది. వెనకాల చూడండి అసలు వ్యూ ఎంత బాగుందో. అబ్బాబాబా చూడ చక్కగా ఉంది. వాటర్ కూడా క్రిస్టల్ క్లియర్. ఇంకా చూస్తే నీ ఫేస్ కనబడుతుంది, లేదా కింద రాయలు అయితే కనబడతాయి. లడ్డు నవ్వులేకి దాన్ని నిలరా. అబ్బాబ్బా పాపలు అయితే అబ్బాబ్బా ఫుల్ కలరింగ్. అబ్బా మా లడ్డు కడితే కళ్ళు తిప్పుకోలేకపోతున్నావు. శరత్వం అయితే అబ్బా పోయి ఫోటోలు దిగి తీకి వెళ్ళరా వెళ్ళరా. ఏ నువ్వు ఎవరిని ఫోటోలు తీస్తున్నావో తెలుసు, పాపలు పాపలు ఇంపార్టెంట్ నీకు. నాకు ఈత వచ్చి మామ, కాకపోతే అక్కడ ఉంటాను, ఇంటి ఎదరికి వెళ్ళను.
దాన్ని ఈత కొట్టడం అంటారు, కొట్టుకోవడం అంటారు.
ఓకే ఓకే. ఈ ఎవడో చేపలు పట్టుకుంటున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. వెళ్ళొద్దంటే చూడండి ఎలా పెట్టాడు. ఓ మనం అయితే పుల్ల గట్టేస్తాం కర్ర, అదే తాడు, పుల్ల తాడు కట్టేసి ఎర్రనంటి ఇచ్చేస్తాం. చూడండి రెండు పుల్లలు ఎంత పెద్దవి ఉన్నాయో పెట్టు కూర్చున్నాడు. అయ్య బాబోయ్, ఒరే ఏదో బీచ్ చూడడానికి వచ్చినట్టు లేదురా, ఏదో వెయిట్ లాస్ అవనాకు వచ్చినట్టు ఉంది. చూడండి మా కూతురు. చూడండి చల్లటి గాలిలో చల్లటి వాటర్లో మునిగి తేలడమే, మునిగి తేలడము. ఈత రాదు, ఈత వచ్చింది లోపలికి వెళ్ళిపోదు.
నాకు రాదు.
చూడండి మీరు మీ ఫ్రెండ్స్తో ఇలా ఎంజాయ్ చేసింటే నాకు కామెంట్ చేయండి. మన విషయాలు ఈరోజు కెమెరామెన్ అయిపోయాడు. మన చేస్తున్నామా చెప్పమా?
హాయ్ మామ, భలే ఉంది. మీరు రండి ఫ్రెండ్స్.
అమ్మా చల్లగా ఉందో చూడండి, వాటర్ ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందో చూడండి. మీకు కనబడుతుంది కింద కింద రాయిలు మొత్తం అయితే క్లియర్గా కనబడతాయి.
చేప చేప
మన చేప దొరికింది, చేప దొరికింది, సచిన్ చేప, సచిన్ చేప
చేప బనే చేప.
ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ చెప్పు, ఏమన్నావు?
ముక్కోట బయట ఉండి
రే
నువ్వు గట్టిగా ఊరు తీసుకో.
ఇది మా కష్టఫలం.
చూడండి లడ్డుగాడైతే సజీవ సమాధి అయిపోయాడు.
పేరేట్రా? లడ్డుగాడి. దీని తర్వాత రాళ్ళతో కొట్టబోతున్నాం.
ఇప్పుడు రాళ్ళతోటి అరే నువ్వు ఆ రాయితోటి పెద్ద రాయిని కొట్టాల.
ఓకే, ఎవరు కొడితే 7 పెంకులు కాదు, అక్కడ 3 పెంకులు.
వెళ్ళండి. ఏడు పెంకులు అటపోలే. సజీవ సమాధి అయిపోయిన లడ్డు కొట్రా. తగులుతున్నారే.
ఓ మనిషి వద్దు వద్దు, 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 వద్దు. అయ్యో ఆయ్! ఆయ్! వద్దు వద్దు
అక్కడ ఉందా?
సూర్య వద్దు.
అది ఒరే ఎలా ఎత్తి ఇక్కడ ఈ కన్నంలో పడి.
అక్కడ లేవు కదా, అక్కడ లేవు.
మనం ఇప్పుడు బీచ్ నుండి అయితే బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫుల్గా ఆకలేస్తుంది కదా అని రెస్టారెంట్కి వచ్చాం తినడానికి.
నాన్సెన్స్.
ఇక్కడ మెనూ చూసాం.
అయిపోయింది.
మనం తినేది మన ఇండియన్ ఫుడ్ కానీ అసలు ఏమీ లేవు. ఓన్లీ ఏదో ఒకటి కడుపు నింపుకోవాలి కదా అని చెప్పేసి మెనూ చూస్తే
ఇచ్చే. Thank you.
పొద్దున్నుండి ఒక 10 సార్లు తీసుకుంటావు ఫిష్.
ఏ మొత్తానికైతే ఆర్డర్ చేసాం. కాదు బిల్ అయితే చూడండి 103 పౌండ్స్ అయింది. Take a look. పేలిపోయింది మాకు ఫీజులు వదిలేసి.
Sri Lankan.
ఇంకా తప్పదు కదా, తినాలి కదా.
ఏంటి?
నాకైతే ఆకలి కూడా చచ్చిపోయింది ఆ బిల్లు చూడగానే. ఇప్పుడు ఫుడ్ చూడాలి, ఫుడ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. నవ్వురా ఏదో కోల్పోయినట్టు. ఎందుకు రావు? అదిగో తిన్నంగా ఉన్నది నువ్వేనా ఏదో ఓటం వేసుకుని. అసలు మామయ్య
బిల్లు కట్టింది నేనేనండి. స్ప్లిట్ వేయాలని కోరుకుంటున్నాం.
ఫుడ్ వచ్చిన తర్వాత ఎలా ఉందో ఏంటనేది చూద్దాం. ఇప్పుడైతే చూడండి ఫుడ్ అయితే వచ్చింది. This is chicken and bacon sandwich. మామ నీ ఫుడ్ చూపించు మామ. ఏంటి చెప్పేది?
Fish and chips.
అదే అదే. నీది బన్నీ,
ఏ ఫిష్ అడగండి.
నీ ఫుడ్ ఏంటి
Sri Lankan veg curry.
Indian అయ్యండి, శ్రీలంకన్ ఫుడ్ తింటుంది.
మామ? నీది ఓరణి ముష్టి నా కొడక. అది చూడండి 103 పౌండ్లు అయింది. అంటే దగ్గర దగ్గరగా ఇండియన్ క్యాష్లో 11,000. దీన్ని తినాలని కూడా లేదు నాకు ప్రస్తుతానికి ఆ ప్రైస్ చూసిన తర్వాత.
ఒక
చూడండి మన శాండ్విచ్ ఎలా అయితే తీసుకోవాలి.
టమాటో చట్నీ కూడా ఇచ్చారు.
బాగా 13 పౌండ్లు కట్టాం, కింద పోయింది.
ఒరే అరే,
ఓ బయట
ఓ బయట నీకివ్వాలా?
వెయ్యి అంటున్నాను నువ్వు.
ఏ
అది కాదు పిస్సు.
ఆహా.
పరమ చెత్త దరిద్రు. సో
ఎప్పుడు తిన్నావు ఇక్కడ
బా
బయట?
దీన్ని కంప్లీట్ చేసి వస్తాను మీ దగ్గరకు. అయ్యి బాబోయ్, ఎలా దరిద్రానికి పెద్ద పేరంటే ఇదే. ఏర్రా శరత్, 103 పౌండ్లు తీసుకున్నాడు, సరైన ఫుడ్ లేదు, చిచ్చి రుచి పసి లేదు, గడ్డి గడ్డి కన్నా దరిద్రం.
కడుపు కూడా నిండలేదు.
నాకే సరే కొంచెం వీడియో కూడా తీయలేదు. ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే మళ్ళీ బాబోయ్ చెప్పనకు కూడా మాటలు రావట్లేదు. మేము వెళ్ళి ప్రస్తుతానికి కారులో కూర్చొని కక్కుకోకుండా ఉంటే సుఖం. ప్రస్తుతానికి అయితేనే కారులో తిప్పకుండా, ఏమీ కడుపులో తిప్పకుండా కక్కుకోకుండా ఉంటే. ఎవరు కారు ఎదురా?
అక్కడ
ఓకే అక్కడ ఉందా? అమ్మమ్మమ్మమ్మ, ఒరే ఇక్కడికి వచ్చింది ఏదో కొనుక్కోలేదురా, కొనుక్కుని వెళ్తుందా ఏదో చిన్న బిళ్ళో బొమ్మ ఏదో. ఫ్రెండ్స్ మనం వచ్చాం కదా, నేను మా వెళ్ళిన ప్రతి చోట అయితే ఏదో ఒకటి కొంటాను ఖచ్చితంగా. ఏదో ఒకటి కొనుక్కుని అయితే దాన్ని గుర్తుగా దాచుకుంటాను అనమాట. లాస్ట్ టైం బ్రైటన్ వెళ్ళాను, బ్రైటన్లో కూడా ఒక ఇది కొనుక్కున్నా, ఏంటో ఒక పక్షి బొమ్మ కొనుక్కున్నా. ఇప్పుడు కూడా ఏదో ఒకటి కొనుక్కుని మన గుర్తుగా, అంటే ఇన్ని ప్లేసెస్కి వెళ్ళాము, ఈ ప్లేసెస్లో తిరిగామని చెప్పేసి గుర్తుగా నేను ఒకటి అయితే కొంటా. ఆ ఒకటే ఇక్కడ ఏం కొందాం అనేది చూద్దాం మరి మనం. ఇక్కడ చూడండి రంగురంగుల రాళ్ళు ఎలా ఉన్నాయో. ఇవి కూడా ఇక్కడ సేల్ చేస్తారు, మనం కొనుక్కుని ఇంటికి పెట్టుకెళ్ళొచ్చు. మంచి బాగుంటాయి ఇలాంటివి ఇంట్లో షో కేస్ కింద మన అక్వేరియంలో వేసుకోవడానికి కానీ అన్నీ చాలా బాగుంటాయి. చూడండి స్టోన్స్ ఇంకా చూస్తున్నారా, బాల్స్ మన ఇంట్లో పెట్టుకోవడం డెకరేషన్ ఐటమ్స్ కింద చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. చూడండి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బొమ్మలు. ఇది సీ హార్స్ ప్లేట్. అలానే ఇది చెక్కతో చేసిన తాబేలు బొమ్మ. ఇది స్నెయిల్ ప్లేట్ అనమాట. ఇది ఫిష్ ప్లేట్. కానీ డిఫరెంట్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్తో చేస్తారు. ఎందుకంటే టూరిస్టులు వచ్చి కొంచెం అట్రాక్టివ్గా ఫీల్ అయితే తీసుకెళ్తారు కదా, దాని గురించి డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తారనమాట వీళ్ళు. చూడండి చాలా ఉంటాయి, ఇది లైట్ హౌస్, ఇవన్నీ చాలా డిఫరెంట్గా తయారు చేస్తారు. ఈరోజు ట్రిప్ అయితే అయిపోయింది, ఇంకా ఓపిక అయితే లేదు అస్సలు. చాలా దారుణంగా అయితే ఎగిరేసాం బీచ్లో. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి జాగ్రత్తగా రిలాక్స్ అవ్వాలి. మళ్ళీ రేపు నాకు ఏ పని అయితే లేదు, బై గాడ్స్ గ్రేస్. రేపైతే హాలిడే ఫుల్గా రిలాక్స్ అవ్వచ్చు. ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి వండుకుని తినేసి బెడ్ ఎక్కాలి. నాకు తెలిసి ఇంకో 2 అవర్స్లో అయితే రీచ్ అయిపోతాం ఇంటికి.
సో ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో అయితే చూసి వెళ్ళిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీరైతే ఖచ్చితంగా లైక్ అయితే కూడా చేయండి. మనం 100 సబ్స్క్రైబర్స్కి అయితే చాలా దగ్గరగా ఉన్నాం. మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అయితే నాకు నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడమే. అంతకుమించి మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అంటూ ఏమీ లేదు. నేను కూడా అదే కోరుకుంటాను. నా ఛానల్ కొంచెం గ్రో అవ్వాలి, రీచ్ రావాలని చెప్పేసి కోరుకుంటాను నేను కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. Okay, bye.